చాలా సంతోషంగా ఉంది కానీ అది పొద్దున కోల్కతాలో జరిగిన చూసి కొద్దిగా ఇప్పుడు భయంగా ఉంది ఇప్పుడు ఏమైనా అవుతుందని కానీ ఇప్పుడు మోస్ట్లీ రేవంత్ అని సెక్యూరిటీ అందరూ పెంచారు అందరూ డీజీపీ అందరూ చెప్పారు సో హోప్లీవెంట్ బాగా కోరుకుంటున్నాను అంటే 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 పొలిటికల్ పార్టీ ట్రై చేస్తున్నాను వాళ్ళ పార్టీ చూసికోవడానికి అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా వస్తున్నాయి కానీ అంటే నాకు తెలిసి అంటే దీనికంటే అట్లీస్ట్ మనకు ఫుట్బాల్ గ్రాస్ రూట్లో ఇన్వెస్ట్ చేస్తుంటే బాగున్నాను కానీ ఫ్యాన్స్ ఒక రకంగా వస్తే ఒక రకంగా ఎకానమీ బూస్ట్ అవుతుంది ఎందుకంటే ఎంతమంది టూరిస్ట్ వచ్చారు ఎంత మెస్సీ రావడం వల్ల రెండు వందల కోట్ల అవుతుందని కొన్ని ప్రతిపక్షాలు అవునండి అంటే అది ప్రతిపక్షాలు ఎప్పుడు అంటాను ఇప్పుడు వచ్చిన ప్రాబ్లమే రాకపోయినా ప్రాబ్లం అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ ఇప్పుడు అంటే వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు గ్రాస్ రూట్ లెవెల్ చాలా బాగాలేదు ఫుట్బాల్ ఇప్పుడు క్రికెట్ ఎలా ఉంది కానీ ఫుట్బాల్స్ ఇప్పుడు అంత ఇండియాలో స్కోప్ లేదు సో దా ప్రతిపక్షం ప్రకారం ప్రకారం వాళ్ళు ఇలా జాయిన్ చేస్తుంటే అంటే గ్రాస్ రూట్ డబ్బులు పెట్టి ఉంటే బాగును కానీ పార్టీ ప్రకారం మేము మెస్ చేస్తే టూరిజం పెరుగుతుంది అంటే ఎవరు ప్లస్లో ఎవరు మైన ఈజీగా చూస్తాను ఆల్రెడీ అది చాలా అంటే చాలా మీరే చూస్తున్నారు క్రౌండ్ ఎంత చాలా ఫ్యామిలీ అంటే టికెట్ టికెట్ అన్నది స్టార్టింగ్ వేరే నుంచి స్టార్ట్ చేశారు అంటే సో నార్మల్ ఎవరైనా ఉంటే ఫ్యాన్ ఉంటే చూడొచ్చు కానీ తర్వాత అది తర్వాత పదివేల టికెట్లు కొన్ని కొన్ని పర్సనల్ ఫోటో పది లక్షల టికెట్లు కూడా ఉన్నాయి సో మీరు ఎక్కడ నుంచి మేము మేము అందరూ వచ్చింది మా ఫ్రెండ్స్ వచ్చి మైసూర్ నుంచి కానీ మా వాళ్ళ ఇక్కడ మేము ఒక మినిమం వన్ మంత్ బ్యాక్ బుక్ చేసుకున్నాం టికెట్స్ అంటే అంటే వన్ మంత్ కదా అంటే ఒక టూ వీక్స్ బ్యాక్ వాళ్ళు పోర్టల్ ఓపెన్ చేశారు సార్ అప్పుడు బుక్ చేసుకున్నాం అసలు స్టేడియం నుంచి అదే అని అక్కడ ఏదో సెక్యూరిటీ బ్రిక్ అంటే ప్రాబ్లం కానీ ఇప్పుడు అదే ఇప్పుడు అదే అందుకే న్యూస్ వచ్చిన తర్వాత ఇక్కడ సెక్యూరిటీ టైట్ చేస్తున్న డీజీపీ అందరూ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ చెప్పారు సో చూద్దాం చాలా పెద్ద ఫైన్ పది పదిహేను నుంచి మ్యాచ్ వస్తాడు సార్ అదే వన్ ఇన్ లైఫ్ టైమ్ యాక్చువల్ అప్పుడు వరల్డ్ కప్ కథర్ వచ్చిన అప్పుడు వెళ్దాం కానీ అప్పుడు కుదరలేదు కానీ ఫోటోలు అదే అన్న నిజం నా దగ్గర నుండి నేను నచ్చటండి పది లక్షల కానీ తీసుకోవడం అండ్ మరి గ్లోబల్ సెలబ్రిటీ కదా మరి అమ్మ సో లక్షలు తీసుకోవచ్చు ఆర్గనైజర్ కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టారు కదా అని సెక్యూరిటీ ప్లస్ స్టేడియం అని చాలా ప్రాబ్లమ్ హైదరాబాద్కు మెస్సీ రావడం ప్లస్ అంటారా మైనస్ అంటారా అన్న ఇది చాలా ప్లస్ అన్న క్యూకే ఎందుకంటే యూత్ ఈ మధ్యలో ఫుట్బాల్ అనేది డౌన్ అవుతున్న క్రమంలో మెస్సీ రావడం డౌన్ ఫుట్బాల్ రావాలని ఫుట్బాల్ని కూడా లేపడం ఇలా చేయాల్సింది చాలా పనులు ఉన్నాయి కాబట్టి ప్లస్ అవుతుంది అన్న మైనస్ ఎయిట్ ఎటువంటిది అని మెస్సీకి వరకు అన్న గ్లోబల్ అంబాసిడర్ అన్న తను మా నార్మల్ ప్లేయర్ కాదు తను గ్లోబల్ అంబాసిడర్ మళ్ళీ ప్లస్ వరల్డ్ కప్ గెలిచి వచ్చిన హీరో తను ఎన్నో జనరేషన్స్ ఇన్స్పైర్ చేసిన హీరో వర్తే అంటే టికెట్స్ రేట్స్ ఎలా ఉన్నాయి టికెట్ రేటు భారీగానే ఉన్నాయి కానీ నో వరీ అంటే కోల్కత్తాలో అసలు రాకుండానే అయిపోయిందని ఫ్యాన్స్ వాడై ఆర్గనైజర్స్ తప్పేదం చాలా ఉందన్న చూసినాం మేము పోతున్న లైవ్ చూసినాం మన సైడ్ అట్లా కాకుండా చూసుకోవాలి బెటర్ అంటే మెస్సి ఒక ఫోటోకి పది లక్షలని అంటున్నారు చెప్పిన లైక్ ఈజ్ అ గ్లోబల్ అంబాసిడర్ యా ఎవరెవరు వచ్చారు అసలు రొట్రికో డిపాల్ హీఈ్ లైక్ బాడీ గార్డ్ ఆన్ ది ఫీల్డ్ బాడీ గార్డ్ అంటారు అండి లూయిస్ వారీస్ అని ఫార్వర్డ్ ప్లేయర్ లేవనాలి మెస్సీ ముగ్గురు మీరు ఎవరెవరు చూడండి మేము మెస్సీ అన్న మెస్సీ డీపోవాలి బేసిక్గా వరంగల్ అన్న వరంగల్ ఇక్కడ సక్సెస్ అవుతుంది సక్సెస్ అవుతుంది సక్సెస్ మనం మన ఏజెస్ని ఆర్గనైజ్గా చేస్తామని అనుకుంటాం లెట్స్